ఈ మధ్యన the great leader Nagababu గారు తిరగడం మొదలు పెట్టారు. అది కూడా ప్రజల సమస్యల కోసం తిరగడం కాదు, మన హరిహర వీరమల్లు హిట్ చేయాలని తిరగడం స్టార్ట్ చేశారు. తిరగడం భాగంలోనే ఆయన జన సైనికులతో కలిసి వైజాగ్ లో ఒక మీటింగ్ పెట్టారు. అక్కడ ఒక జన సైనికులు లేచి, nagababu nagababu, ఇక్కడ ఉన్నది మన జనసేన ఎమ్మెల్యే అయినా తెలుగుదేశం వాళ్ళ డామినేషన్ ఎక్కువైపోతుంది, మనల్ని కుక్కలను చూసినట్టు చూస్తున్నారంటే స్టేజ్ మీద nagababu నిలబడి మైక్ కట్ చేసి మన్నారు. బుద్ధుందా nagababu? ఒక పక్క నీ జన సైనికుడు మన బాధ నీకు చెప్తుంటే దీన్ని Pawan Kalyan దృష్టికి తీసుకుని వెళ్ళమంటే వాడిని తిట్టి వాడిని మైక్ కట్ చేయమంటావా? నీ జీవితాంతం నీకేమో చంద్రబాబు, నీకు నీ తమ్ముడు చంద్రబాబు కుజ్జి చేస్తారు, బాగానే మర్యాద చేస్తారు అనుకో. పాపం ఇటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని కుక్కల కన్నా హీనంగా చూస్తున్నారని పబ్లిక్ గా వచ్చి చెప్తున్నా లేదు చంద్రబాబు నాయుడు పదిహేను ఏళ్ళు ఇరవై ఏడు సీఎం అనాలి, అందుకు Pawan Kalyan బాగా కోఆపరేషన్ చేస్తాడు కాబట్టి మనం చంద్రబాబుని ఏమనకూడదు, లోకేష్ని ఏమనకూడదు, కావాలంటే మీరు కొట్టుకొని సావండి అని వాళ్ళకి మెసేజ్ ఇస్తున్నావా? పాపం నిన్ను నమ్ముకొని ఓటేసిన వాళ్ళు Pawan Kalyan వాళ్ళు, వాళ్ళ బాధ ఇప్పటికన్నా పట్టించుకో.